హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మా సొంత ఇంటికి వచ్చాము. ఇవాళ మా మమ్మీ పూజ చేస్తుంది చూడండి. మమ్మీ హాయ్ చెప్పు. అనుకోండి. ఇదేంటి మమ్మీ?
ఎల్లమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఈరన్న స్వామి.
ఎల్లమ్మ తల్లి, తిరుపతమ్మ, ఎల్లమ్మ, రాముడు, సీత, వెంకటేశుడు.
మంచిది వీడియో
మా మమ్మీ ఇప్పుడు పూజ చేస్తుంది చూడండి. ఇంకో దేవుళ్ళకి పూజ పూలు పెట్టేసింది. ఇంకో ఫ్రెండ్స్ దీపాలు వెలిగించేస్తుంది.
ఫోన్ చేస్తే
మా ఉప్పలమ్మను కూడా చూపిస్తాం మీకు. ఇంకోండి ఫ్రెండ్స్,
తీ మంచిగా మంచిది.
తీస్తున్నారు. ఇంకోండి పూజ చేసేస్తుంది. నెక్స్ట్ ఉప్పలమ్మ కాడికి వెళ్ళాలి.
డాడీ
మా డాడీ ఇప్పుడు కొబ్బరికాయ కొడుతుండు.
ఊపకు.
ఇప్పుడు మా అమ్మ కొడుతుంది.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది మాది. ఇంకా ఉప్పులమ్మ దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టాలి. ఇక్కడ అయిపోయింది. తర్వాత ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్తాం ఫ్రెండ్స్. రాములవారి గుడికి వెళ్ళాలి, ఆంజనేయ స్వామి గుడికి.
చూడు
పోయి తెత్తిద్ది ఇంకా పోయి మొత్తం
మంచిగా పోయా అమ్మమ్మ.
పైకి లేదు ఏడుందా తడవ పోయి.
ఎర్రమట్టి ఉంటే మంచిగా ఉంది. అదే మిగతా పూలు బిందెలో వేయండి. నీళ్ళు తెమ్మనిలే, మనిషికి ఒక బిందె పట్టుకోరా అని తొమ్మిదింటికి.
కుంకుమ.
పైన అట్లా వేస్తారా మీరు? ఒక్క పక్కనే ఇట్లా కింద నుంచి వేయాలి. అయితే
నెత్తి ముడే రా తల్లి, దగ్గర పో.
లే. చేయి త్రివేణి.
అబ్బా, అటు పో, ఇటు కనపడి మొహం కనపడి మొహం కనప.
మాట్లాడకు, నీ వీడియోస్ అలాగుండా అట్లే పెడతా నేను.
పెట్టుకో. పెట్టుకో, పైన పెట్టుకో, లేట్ అవుతుంది.
కొబ్బరికాయ కొట్టాను.
కొబ్బరికాయ దేవుడా.
కొబ్బరికాయ కొడుకురా.
తిరిగానమ్మా.
ఇంకా కొట్టుకో కొట్టుకో కొట్టు.
దండం పెట్టు. ఏం దండం పెడతాను? అబ్బా.
ఎన్నిసార్లు కొడతాయమ్మా?
కొట్టు, పల్లిని కొట్టు. ఇంకో దెబ్బ తిరగేసి కొట్టు, తిరగేసి కొట్టు.
అట్లే పెట్టాలి అది.
వెరీ గుడ్, కొబ్బరికాయ కొట్టడం వచ్చింది.
తోకది.
ఇది అమ్మా, ప్లీజ్.
తోక తీసి అటు ఒకటి ఇటు ఒకటి పెట్టి దండం పెట్టు.
ఇది రావట్లే.
ఉప్పులమ్మ తల్లి కాడ అయితే కంప్లీట్ అయిపోయింది.